తిరుపతిలో పారిశుద్ధ్య పనులకు టీటీడీ నిధులను కేటాయిస్తూ బోర్డు నిర్ణయం తీసుకోవడాన్ని హైకోర్టు పూర్తిగా తప్పుపట్టింది. తిరుపతిలో పారిశుద్ధ్య పనులకు టీటీడీ ఎందుకు నిధులు కేటాయించాలని చెప్పి కూడా హైకోర్టు ధర్మాసనం ప్రశ్నించింది. అయితే ఏటా వంద కోట్లు విడుదల చేయాలని చెప్పి కూడా అటు ఇటీవల టీటీడీ బోర్డులో తీర్మానం చేసినటువంటి నేపథ్యంలోనే దాన్ని వ్యతిరేకిస్తూ తిరుపతిలో ఉన్నటువంటి బీజేపీ నేత భానుప్రకాష్ రెడ్డి హైకోర్టుని ఆశ్రయించారు. ఆయన హైకోర్టులో పిల్లు వేయడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వము చేయాల్సినటువంటి పనుల్లో భాగంగానే పారిశుద్ధ్య పనులు కూడా రాష్ట్ర ప్రభుత్వం నిధులతోనే చేయాల్సి ఉంది. కాకపోతే టీటీడీ ఏటా వంద కోట్లు ఎందుకు విడుదల చేయాలి అనేటువంటి విషయంగా ఆయన హైకోర్టుకు వెళ్ళడం జరిగింది. అయితే హైకోర్టులో సుదీర్ఘ వాదనలు జరిగిన తర్వాత ఒక కీలకమైనటువంటి ఆదేశాలు అయితే టీటీడీకి హైకోర్టు ఇచ్చిందని చెప్పుకోవచ్చు. ఏదైతే టీటీడీ నుంచి వంద కోట్లు కేటాయిస్తూ నిర్ణయం తీసుకోవడాన్ని పూర్తిగా హైకోర్టు తప్పుపట్టింది. అసలు ఎందుకు తీసుకోవాలి? పారిశుద్ధ పనులకు సంబంధించి మున్సిపల్ శాఖ ఉంది, అటు స్మార్ట్ సిటీ నిధులు వస్తున్నాయి, దాంతోపాటు కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి నిధులు కూడా కేటాయించాలి. దాంతో అది కాకుండా ఎందుకు టీటీడీ నిధులు కేటాయించాలని చెప్పి కూడా హైకోర్టు ధర్మాసనం ప్రశ్నించినటువంటి పరిస్థితి. అంటే హైకోర్టులో ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్తో పాటు జస్టిస్ are Raghunandan రావుతో కూడినటువంటి ధర్మాసనం ఈ యొక్క తీర్పు నిన్న ఇచ్చినటువంటి పరిస్థితి. అయితే పిటిషనర్ తరపున న్యాయవాది బాలాజీ వడేరా వాదిస్తూ కూడా ఏదైతే ప్రభుత్వం చేయాల్సినటువంటి పనులను టీటీడీ చేపిస్తోంది. ఇటు తిరుపతిలో ఇప్పటికే ఆల్మోస్ట్ అటు కాలేజెస్ కావచ్చు, లేదంటే ఇతర విద్యా సంస్థలు, దాంతోపాటు కూడా కొన్ని సేవా కార్యక్రమాలు కూడా టీటీడీ తరపున నిధులతో జరుగుతున్నాయి. కాకపోతే ఎందుకు ప్రస్తుతం పారిశుద్ధ పనులకు అది ఖచ్చితంగా మున్సిపల్ శాఖ ప్రభుత్వం వెచ్చించాల్సినటువంటి నిధులు టీటీడీ నుంచి ఎందుకు విడుదల చేయాల్సినటువంటి అవసరం ఉంది? అది కేవలం రాజకీయంతో కూడినటువంటి అంశంగానే చూడాల్సి ఉంది. ఎందుకంటే రాబోయే ఎన్నికల్లో పూర్తిగా కూడా అక్కడ ఆ పార్టీకి సంబంధించినటువంటి నేతలు పోటీ చేస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా రాజకీయ లబ్ధి కోసమే టీటీడీ నిధులను వాడుకుంటారని చెప్పి కూడా అటు భానుప్రకాష్ రెడ్డి హైకోర్టుని ఆశ్రయించడం జరిగింది. అయితే టీటీడీ తరపున వాదించినటువంటి సి రఘు అనేటువంటి న్యాయవాది అసలు తిరుపతిలో భక్తుల సౌకర్యార్థము భక్తులు రాకపోకలు ఎక్కువ మంది కూడా సాధిస్తుంటారు, తిరుమలకు వెళ్ళాలంటే తిరుపతి నుంచే భక్తులు వెళ్తుంటారు కాబట్టి ఖచ్చితంగా ఆ రకంగా టీటీడీ నిధులు కూడా కేటాయించాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే అనేక సందర్భాల్లో కూడా ఈ ఒక్క విషయాన్ని ప్రస్తావించామని చెప్పి కూడా చెప్తున్నారు. కాకపోతే ధర్మాసనం మాత్రం ఒకటే చెప్పింది, ఏదైతే ప్రభుత్వం కానీ అటు స్మార్ట్ సిటీ మున్సిపల్ శాఖ వెచ్చించాల్సినటువంటి నిధులను టీటీడీ ఎందుకు కేటాయించాలి? ఇప్పటికే అటు ఏదైతే శ్రీనివాస సేతు ఫ్లైఓవర్ కావచ్చు, లేదంటే విద్యా సంస్థలు కావచ్చు, లేదంటే హెల్త్ పరంగా ఆరోగ్య పరంగా కూడా కొన్ని ఇన్స్టిట్యూట్స్ అయితే ఇప్పటికే టీటీడీ నడుపుతోంది కాబట్టి ఈ విషయంలో అంటే ఖచ్చితంగా ప్రభుత్వం వెచ్చించాల్సినటువంటి నిధుల్లో టీటీడీ ఎందుకు జోక్యం చేసుకోవాలనే విషయాన్ని మాత్రం ధర్మాసనం ప్రశ్నించింది. దాన్ని పూర్తిగా కూడా నిలిపివేయాలని చెప్పి కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ మేరకు హైకోర్టు నుంచి అటు టీటీడీ ఈవో కావచ్చు, లేకపోతే తిరుపతిలో ఉన్నటువంటి మున్సిపల్ కమిషనర్ కూడా ఆ ఒక్క నిధులని వెంటనే నిలుపుదల చేయాలని చెప్పి కూడా ఆదేశాలు అయితే జారీ చేసింది. దీంతో ఒక రకంగా అటు బీజేపీ నేతలు కావచ్చు, లేదంటే మిగతా రాజకీయ నేతలంతా కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. అప్పటి నుంచి మేము చెప్తూనే ఉన్నాము, టీటీడీ నిధులు ఎందుకు కేటాయించాలి, అది రాజకీయ లబ్ధి కోసమే ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నారు, అటు హిందూ దేవాలయాలు సంబంధించినటువంటి నిధులు ఇలా దారి మళ్లిస్తున్నారని చెప్పి కూడా మేము అనేక సందర్భాల్లో చెప్పాం. కాకపోతే టీటీడీలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు కావచ్చు, లేదంటే ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు అక్కడ బోర్డు సభ్యులుగా అదేవిధంగా చైర్మన్గా ఉన్నారు కాబట్టి వాళ్ళ ప్రోద్బలంతో ఇటువంటి నిధులు పక్కదారి మళ్లిస్తున్నారని చెప్పి కూడా అటు తీవ్రమైనటువంటి ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తారు. దీంతో హైకోర్టుకు వెళ్ళినటువంటి భానుప్రకాష్ రెడ్డికి కొంత ఊరట లభించిందని చెప్పుకోవచ్చు. అయితే టీటీడీ నిధులకు సంబంధించి పూర్తిగా నిలిపివేయాలని చెప్పి కూడా హైకోర్టు ధర్మాసనం ఇప్పటికే స్పష్టం చేసిందని చెప్పుకోవచ్చు.